karimnagar లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో గోదాదేవి రంగనాథ స్వామి వార్ల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ లింగన్న మాట్లాడుతూ, ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి ఆగన్న మాట్లాడుతూ, శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో గోదాదేవి రంగనాథ స్వామి వార్ల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేవాయ అభ్యపాభ్య ఆచమనీయామి దత్వా.
నా పేరు పల్లికొండ లింగన్న. నేను అభయాంజనేయ స్వామి టెంపుల్ కు చైర్మన్. ఈరోజు
ఇప్పుడు ఒక నలుగురికి మనమంతా కూడా అమ్మవారి పక్షాన ఉండి అమ్మను స్వామికి కన్యాదానం చేసినటువంటి సందర్భంలోని మనమంతా కూడా అమ్మవారి పక్షాన ఉన్నాం.
గోదాదేవి కళ్యాణం జరుగుతున్నది మా ఆలయం లోపట. దానికి మొత్తం కార్యవర్గ సభ్యులు మరియు తర్వాత అందరూ అది ప్రారంభం జరిగింది. ఇప్పుడే స్టార్ట్ అయింది. అందరూ కూడా గోదా రంగనాథ స్వామి కళ్యాణానికి ఆహ్వానించడం.
మరి మన ఇంట్లో ఒక అమ్మాయి ఉందనుకోండి, తనకి వరుడు నుంచి వచ్చేటప్పుడు మనం అన్ని చూస్తామా లేదా?
ఇక్కడ అన్నదానం కూడా చేస్తున్నాము. తర్వాత అందరూ కూడా
గుణగణాలు కలిశాడా, అబ్బాయి ఎలాంటి వాడు, అబ్బాయి చదువుకున్నాడా, ఏమి చదువుకున్నాడు, ఏ ఉద్యోగం చేస్తున్నాడు, ఆయనకు గోత్రం ఏమిటి, ఇవన్నీ కూడా ఆయన చేస్తున్నటువంటి ఉద్యోగం
దాదాపు సుమారు ఒక 100-200 మంది వరకు ఇక్కడ సమావేశమై కళ్యాణాన్ని తిలకిస్తున్నారు.
నేను నాగన్న, రిటైర్డ్ ఎస్ఐ, ఈ యొక్క అభయాంజనేయ స్వామి దేవాలయం యొక్క ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
ఏమిటి, ఆయన ముత్తాత గారి పేరేమిటి, ఆయన తాతగారి పేరేమిటి, ఆయన యొక్క నాన్నగారి పేరేమిటి, ఆ సమయాన్ని కాకపోతే ఆ చెప్పుకునేటటువంటి విధాన్ని మనం ప్రవరణ అంటాము.
మా కమిటీ సభ్యులందరం ఏకంగా కలిసి గోదాదేవి కళ్యాణం ఘనంగా నిర్వహిస్తున్నాము.
ఆ ప్రవరణ ఇప్పుడు చూపిస్తున్నాను, శ్రద్ధగా వినండి.
దీనికి అన్నదాన సౌకర్యం కూడా కల్పిస్తున్నాము.
అన్నవేదానాధ్యాయే అక్షర పరబ్రహ్మణే హరినారాయణాయ
నీటి వసతి వగైరా వగైరా అన్ని వసతులతోటి కల్పించి స్వామివారి కళ్యాణం బ్రహ్మాండంగా జరిపిస్తున్నాము.